Hello everyone, today special నోరూరించే చేపల పులుసు. దీనికోసం నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దాన్ని మంచిగా పొట్టు తీయకుండా స్టవ్ మీద కాల్చుతున్నాను. దీనివల్ల మంచి టెక్స్చర్, మంచి టేస్ట్ వస్తుంది. మీరు ట్రై చేయండి ఇలా. ఇప్పుడు ఆనియన్ని మొత్తం కాల్చేసాక ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం జీరా, సాజీరా వేసుకొని కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి 4 మిర్చిని మధ్యలో కట్ చేసినవి, కొంచెం కరివేపాకు, స్లైసెస్లో కట్ చేసిన ఆనియన్స్, అలాగే ఒక ముదిరిన బెండకాయలు ఉంటే 5-6 తీసుకొని మధ్యలో కట్ చేసుకోండి పెద్ద పెద్ద ముక్కలుగా. వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవడానికి బాగుంటుందండి టేస్ట్. బెండకాయలు కూడా ఈ ఆనియన్ స్లైసెస్లో కట్ చేసుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. పులుసులోకి ఇలా పొడుగ్గా కట్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్ పైన కొంచెం బ్లాక్ కలర్ ఉన్న లేయర్ని కొంచెం తీసేసి అదంతా మంచిగా మిక్సీ జార్లో వేసుకొని ప్యూరీ చేసేసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోండి. నేను ఇందులోకి 1.5 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన అంతా పోయేలాగా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో కుక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. అది ఆయిల్లో నాకు మిక్స్ పవర్ పోయిందండి, అందుకే నేను కొంచెం కచ్చాపచ్చగా దంచి ఇందులో వేసుకున్నాను. మీరైతే ప్యూరీ చేసుకొని వేసుకోండి మిక్సీ జార్లో. ఇది వేసుకున్నాక ఇదంతా బాగా ఆయిల్లో బాగా కుక్ అయిపోయాక ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపుని అంతా పచ్చివాసన అంతా పోయేలాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్నాక ఇందులోకి చింతపండు రసం యాడ్ చేయాలండి. ఇప్పుడు ఈ చింతపండుని నేను ఆల్రెడీ ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్నాను. అందులో నుంచి రసం తీసుకొని ఇందులో యాడ్ చేసుకొని తగిన వాటర్ కూడా యాడ్ చేసుకొని దీన్ని కొంచెం మంచి ఆయిల్లో అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు స్పూన్తో ఒకసారి కలిపేసుకోండి 2 మినిట్స్. ఇది కొంచెం మరుగుతున్నప్పుడు ఇందులోకి జీలకర్ర మెంతుల పౌడర్ అనేది యాడ్ చేసుకొని 1.5 స్పూన్ యాడ్ చేసుకున్నాను టీ టేబుల్ స్పూన్ తోటి. తర్వాత ఇది అంతా అయ్యాక ఇది మరుగుతున్నప్పుడు నేను ముందుగానే చేపలకి పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్క పెట్టుకున్నాను. ఇప్పుడు మరుగుతున్న పులుసులోకి చేపల ముక్కలను యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇది ఒక్కొక్కటి యాడ్ చేసుకోండి. ఒక్కసారి గిన్నెని రెండు సైడ్లు పట్టుకొని తిప్పండి, అంతే. గరిటె గిట్ల ఏం పెట్టకుండా తిప్పేసుకోండి, అంతే అండి. ఇది మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇలా కుక్ చేసుకోండి. ఆయిల్ అనేది ఒక 15 మినిట్స్లో కుక్ అయిపోతుంది. పైన ఆయిల్ అనేది పైకి అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఫైనల్గా మనము కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. 2 సైడ్స్ క్లాత్ పట్టుకొని గిన్నెని తిప్పండి. తిప్పితే ఫిష్ అంతా మిక్స్ అవుతుంది. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలానే ఉంచండి స్టవ్ కట్టేసి. తర్వాత సర్వ్ చేసుకోండి. ఫిష్ పులుసు అనేది చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Like, share, subscribe to my channel. Please share, like, share.